హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను Niranjan Chary. ఈరోజు అనగా జూలై 16, 2024 నాడు మనకు నవోదయ జవహర్ నవోదయ విద్యాలయం సంబంధించినటువంటి 6వ తరగతిలో అడ్మిషన్ పొందడానికి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. దీన్ని అనుసరించి ప్రస్తుతం అంటే ప్రభుత్వం మరియు ప్రైవేట్ పాఠశాలలో ప్రస్తుతం అంటే 2024-25 అకాడమిక్ ఇయర్ సంవత్సరానికి సంబంధించి ఈ సంవత్సరం 5వ తరగతి ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో 5వ తరగతి చదివే విద్యార్థులు వచ్చే సంవత్సరం 6వ తరగతిలో అడ్మిషన్ పొందడానికి ఈ జవహర్ నవోదయ విద్యాలయం నుంచి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రజెంట్ 5th class చదివే విద్యార్థులు అందరూ కూడా ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని మనకు నోటిఫికేషన్ ద్వారా తెలపడం జరిగింది. మనకు ఈ నవోదయ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఎప్పటి నుంచి ఓపెన్ అవుతున్నాయంటే మనకు ఆన్లైన్లో ఈ రోజే అనగా జూలై 16, 2024 నుంచి మనకు ఆన్లైన్లో అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ చేయడానికి చివరి తేదీగా సెప్టెంబర్ 16, 2024 వరకు కూడా అప్లికేషన్ ద్వారా మనం నవోదయ పరీక్షకు 6th క్లాస్కు సంబంధించిన అడ్మిషన్ కోసం అప్లై చేసుకోవచ్చు అని నోటిఫికేషన్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఇది అప్లై చేసుకోవాలంటే మనకు ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరమవుతాయి అని మనకు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మనకు మన ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలంటే మొదట మనకు జవహర్ నవోదయ విద్యాలయ సంబంధించిన వెబ్సైట్ నుంచి, నవోదయ వెబ్సైట్ నుంచి ఒక ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అంటే స్టడీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ను ఈ వీడియో లింక్లో ఇవ్వడం జరిగింది. మనకు ఆన్లైన్ ద్వారా మనం తీసుకున్న ప్రింట్ మనకి ఏదైతే అప్లికేషన్ ఫామ్ ఉంటుందో ఆ అప్లికేషన్ ఫామ్ను మనకు స్పష్టంగా పూర్తిగా బోనాఫైడ్లు దగ్గర ఉంచుకొని మనము ఆ బోనాఫైడ్లో ఏ విధంగా అయితే పేరు, తండ్రి పేరు, తల్లి పేరు ఉంటుందో యాజ్ it ఈజ్గా అదే విధంగా మనకు రాస్తేనే అప్పుడు ఒకవేళ కనుక సీట్ కన్ఫర్మ్ అయితే సేమ్ అప్లికేషన్ ఫామ్నే బేస్ చేసుకొని మనకు అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా నింపాల్సిన అవసరం ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ నింపేటప్పుడు మనకు 3, 4, 5 అంటే 3వ తరగతి నుంచి 5వ తరగతి వరకు బోనాఫైడ్ కూడా అందుబాటులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ నింపిన తర్వాత మనకు ఈ అప్లికేషన్ ఫామ్లో రీసెంట్గా విద్యార్థి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోను కూడా అక్కడ అంటించాల్సిన అవసరం ఉంటుంది. అదే కాకుండా విద్యార్థి యొక్క సంతకము, అదేవిధంగా విద్యార్థి యొక్క తల్లి లేదా తండ్రి సంతకము, లేదా తల్లిదండ్రులు కనుక మనకు లేకపోతే వారి యొక్క సంరక్షణకు సంతకము ఈ అప్లికేషన్ ఫామ్పై చేయవలసిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ ఫామ్ మొత్తం కూడా ఫిలప్ చేసిన తర్వాత సంబంధిత అంటే ప్రజెంట్ మనకు ఎక్కడైతే 5వ తరగతి విద్యార్థి చదువుతున్నాడో ఆ ఐదవ తరగతి చదువుతున్నటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారి యొక్క సంతకం మరియు హెడ్ మాస్టర్ గారి యొక్క స్టాంప్ను కూడా వేయవలసిన అవసరం ఉంటుంది. ఇవన్నీ ఫామ్ని ఫిలప్ చేసిన తర్వాత మనము నెట్ సెంటర్కు లేదా మీ సేవ సెంటర్కి వెళ్ళి అక్కడ ఆన్లైన్ దరఖాస్తు చేయవలసిన అవసరం ఉంటుంది. ఏ విధంగా ఫామ్ నింపాలో ఈ చిన్న వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అదే వెబ్సైట్ నుంచి మనము ఆన్లైన్ ద్వారా ఈ విధంగా మనం స్టడీ సర్టిఫికేట్ లేదా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన లింక్ కూడా మనకు ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ మనకు ఆ ఫామ్ కనుక చూస్తే Jawahar Navodaya Vidyalaya selection test 2025 certificate అని ఉంది. అంటే మనకు ఈ JNVW అంటే నవోదయ సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఇది. తర్వాత last date for submission of online application form is 16 September 2024. అంటే సెప్టెంబర్ 16 2024 వరకు మనము ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీగా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే మనకు స్టార్టింగ్ స్టెప్ బై స్టెప్ చూస్తే first option certificate that the information given below are correct in respect of dash name of the student అని అడిగిండు. అది ఇక్కడ మన ఫస్ట్ లైన్లో ఏంటంటే నేమ్ ఆఫ్ the student అనే పేరు దగ్గర నేమ్ ఆఫ్ the student అని రాయాలి. అంటే సర్టిఫికేట్ that information ఉంది కదా, ఇవన్నీ కూడా కింద ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా కరెక్టే అని ఎవరిది కరెక్ట్ అంటే నేమ్ ఆఫ్ the student వారి పేరు మీదే కరెక్ట్ అని మనము ఇక్కడ మెన్షన్ చేయాలి. అంటే ఇక్కడ బోనాఫైడ్లో ఏ విధంగా అయితే పేరు ఉంటుందో సర్నేమ్తో సహా ఆ పేరు ఇక్కడ మెన్షన్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే next option who is studying in class fifth. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడో ఆ ఫిఫ్త్ క్లాస్ చదివే పాఠశాల యొక్క పేరు, నేమ్ ఆఫ్ the school ఇక్కడ రెండవ కాలంలో మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సపోజ్ గవర్నమెంట్ స్కూల్ అయితే MPPS for example Sangareddy అట్లుంటుంది. లేక ప్రైవేట్ స్కూల్ అయితే కాకతీయ హై స్కూల్, అట్లా ఏ స్కూల్ అయితే మనకు అక్కడ మనకు బోనాఫైడ్లో వాళ్ళు ఇవ్వడం జరిగిందో ఆ స్కూల్ పేరు పూర్తిగా మనము మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ మూడో కాలం చూస్తే name of the candidate in block letters అని ఉంది. బ్లాక్ లెటర్స్ అంటే అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్ మనము సర్నేమ్తో సహా రాయాలి. అంటే బోనాఫైడ్లో మన స్కూల్ రికార్డులు ఏ విధంగా ఉంటే ఆ విధంగానే రాయాలి. సర్నేమ్ ముందుంటే సర్నేమే ముందు రాయాలి, సర్నేమ్ తర్వాత ఉంటే సర్నేమ్ తర్వాత కూడా ఎట్లుంటే అట్లా రాయాలి. మన బోనాఫైడ్ ఏ విధంగా అయితే మనకి ఇవ్వడం జరుగుతుందో ఆ బోనాఫైడ్లో స్కూల్ సర్టిఫికేట్లో ఏ విధంగా ఉంటే ఆ విధంగా నేమ్ ఆఫ్ the candidate ప్లేస్లో విద్యార్థి యొక్క పూర్తి పేరు రాయాల్సిన అవసరం ఉంటుంది. Next father name in block letters, ఆ విద్యార్థి యొక్క తండ్రి పేరు కూడా ఇక్కడ బ్లాక్ లెటర్స్ అంటే అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్ స్పష్టంగా రాయాలి. తర్వాత నెక్స్ట్ది mother name in block letters, విద్యార్థి యొక్క తల్లి పేరు కూడా మనకు అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్ ఇక్కడ రాయాలి, స్పష్టంగా తెలియజేయాలి. Next option name of the guardian or and relationship any ఉంది. అంటే ఒక విద్యార్థి కనుక తల్లి కానీ తండ్రి కానీ మనకు లేకపోతే ఆ విద్యార్థి ఎవరి దగ్గర అయితే పెంచకం జరిగిందో అని సంరక్షణగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మమ్మ కానీ నానమ్మ కానీ లేకపోతే వాళ్ళ మామయ్య అత్తమ్మ ఇట్లా ఎవరైనా సంరక్షణ ఉంటారు కదా, ఆ సంరక్షకుని యొక్క పేరు రాయాలి. ఆ సంరక్షకుడు ఆ విద్యార్థికి ఏం రిలేషన్ అవుతాడు, అంకుల ఆంటే అమ్మమ్మన నానమ్మన అవన్నీ కూడా ఇక్కడ వాళ్ళ పేరు రాసి వాళ్ళ మెన్షన్ చేయాలి, వాళ్ళ రిలేషన్షిప్ మెన్షన్ చేయాలి. ఒకవేళ తల్లి తండ్రి పేరు రెండు పేర్లు రాసేసినాం అంటే మనము వాళ్ళకు మంచిగా ఉన్నారు అంటే వాళ్ళ పేరు రాసేయాలి, సంరక్షకుని పేరు మనకు ఏం రాయాల్సిన అవసరం లేదు.
నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ అనే కాలం ఉంది. డేట్ ఆఫ్ బర్త్ అనే కాలంలో కూడా చూడండి, మనకు ఆ 8 బాక్సులు ఉన్నాయి. రెండు బాక్సులు ఏమో, ఫస్ట్ రెండు బాక్సులు ఏమో డిడి డిడి అని ఉంది కదా, ఆ రెండు కూడా డేట్కి సంబంధించిన బాక్సులు. రెండు తర్వాత 3 4 సంబంధించిన బాక్సులు ఎంఎం అని ఉంది కదా, ఆ రెండు కూడా మంత్కి సంబంధించిన బాక్సులు. తర్వాత why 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 4 బాక్సులు వై ఉంది కదా, అవి సంవత్సరానికి సంబంధించిన బాక్సులు. ఇక్కడ చాలా జాగ్రత్తగా నింపాల్సిన అవసరం ఉంటుంది. డేట్ ప్లేస్లో మన ఫర్ ఎగ్జాంపుల్గా 9వ డేట్ ఉందనుకో, 9 ఉంటే మనకు 9 అని రాయద్దు. ఫస్టే డిడి రెండు ఉన్నాయి కదా, 9 ఉంటే 0 9 అని రాయాలి. 5వ తారీఖు ఉందనుకో డేట్ ఆఫ్ బర్త్ 0 5 రాయాలి. 2 ఉంది 0 2 రాయాలి. లేదు 10 ఉంది 1 0 రాయాలి. లేకపోతే 21 ఉంది 2 1 రాయాలి. ఈ విధంగా రెండు లెటర్లు కూడా మనకు డిడి అనే ప్లేస్లో డేట్ను మెన్షన్ చేయాలి. అంటే 9 వరకు ఏమో 0 మెన్షన్ చేసి డేట్ మెన్షన్ చేయాలి. అదే 10 తర్వాత అయితే మనకు యాజ్ it ఈస్గా 10 11 ఇట్లా మెన్షన్ చేయాలి. సేమ్ మంత్ కూడా రెండు కాలమ్స్ ఉన్నాయి, రెండు బాక్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫిబ్రవరి అయితే 02 మెన్షన్ చేయాలి. లేదు ఆగస్ట్ అయితే 08 మెన్షన్ చేయాలి. లేదు మనకు డిసెంబర్ ఉందనుకో 1 2 12 మెన్షన్ చేస్తాం. లేదు నవంబర్ ఉందనుకో 11 మెన్షన్ చేస్తాం. కాబట్టి మనకు ఫస్ట్ మనకు 9 నెలల వరకు ఏదైతే ఉంటుందో 09 08 05 ఇట్లా మెన్షన్ చేయాలన్నమాట. తర్వాత ఇయర్ సంబంధించింది యాజ్ it ఈస్గా 1995, 2001, 2014 ఇట్లా ఏ సంవత్సరం ఉంటే ఆ సంవత్సరం మెన్షన్ చేయాలి. జాగ్రత్తగా నింపాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఏ మిస్టేక్ అయినా కూడా మనకి ఎగ్జామ్ హాల్ టికెట్లో కూడా అదే డేట్ ఆఫ్ బర్త్ అదే విధంగా వస్తుంది. మనకు ఒకవేళ సీట్ కన్ఫర్మ్ అయినా కూడా ఇది కరెక్ట్ లేకపోతే మనకు సీట్ అనేది ఇవ్వడం జరగదు. కాబట్టి చాలా జాగ్రత్తగా నింపవలసిన అవసరం ఉంటుంది. ఇన్ వర్డ్స్లో కూడా రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ విద్యార్థి మనకు ఫిబ్రవరి 5, 2013లో జన్మించడం జరిగింది అనుకో, డేట్ ఆఫ్ బర్త్ అనుకో, ఫిబ్రవరి 5 కాబట్టి 5th February 2014 ఇట్లా అట్లా రాసి ఇక్కడ మనము స్పష్టంగా క్లియర్గా మనము రాయాలి, వర్డ్స్లో రాయాలి. కాబట్టి date of birth, month, year కూడా బోనాఫైడ్లో చూసి జాగ్రత్తగా నింపాలి. నెక్స్ట్ విషయానికి వస్తే మనకి ఇక్కడ జెండర్ అని ఉన్నది. జెండర్ అంటే బాయా, గర్లా, ట్రాన్స్జెండర్ అన్నది. బాయ్ అయితే అంటే బాలుడు అయితే బాయ్ టిక్ చేయాలి, రైట్ మార్క్ టిక్ చేయాలి అంతే. కింద బాక్స్ ఉంది కదా బాయ్ కింద, బాయ్ అయితే బాయ్, గర్ల్స్ అయితే గర్ల్స్, లేదా ట్రాన్స్జెండర్ అయితే ఆ సంబంధించిన కాలంను మనము టిక్ చేయాలి. ఇది కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. అప్లై చేసేటప్పుడు బాయ్స్కు బదులు గర్ల్స్, గర్ల్స్ బదులు బాయ్స్ చేస్తే మనకు సీట్ కన్ఫర్మ్ అయితే కూడా సీట్ మనకు అలాట్మెంట్ కాదు. కాబట్టి చాలా జాగ్రత్తగా నింపాలి ఈ ఫామ్ను. బాయ్ అయితే బాయ్ టిక్ చేయాలి, గర్ల్ అయితే గర్ల్ టిక్ చేయాలి. నెక్స్ట్ మనకు క్యాస్ట్ అడిగింది. జనరల్ అంటే ఓసీ అయితే ఓసీకి టిక్ చేయాలి. ఓబీసీ, బీసీలు అందరూ కూడా ఓబీసీ కిందనే ఇచ్చేసారు. బీసీ అయితే బీసీ కింద టిక్ చేయాలి. ఎస్సీ అయితే ఎస్సీ కింద బాక్సులు టిక్ చేయాలి. ఎస్టీ అయితే ఎస్టీ కింద ఉన్న బాక్స్లో మనము టిక్ మార్కు చేయాలి, రైట్ మార్క్ను టిక్ చేయాలి.
ఏ క్యాస్ట్ అయితే ఆ caste. Next nature of the disability ఉన్నది. డిజబిలిటీ అంటే వికలాంగులు ఉంటారు కదా, ఆ వికలాంగులు కనుక ఏమన్నా వికలాంగులు కనుక ఉండి సర్టిఫికేట్ మనకు ఉంటే ఆ వికలాంగుకు సంబంధించిన కాలం నింపాలి. ఒకవేళ ఎటువంటి వికలాంగత లేదు అంటే మన ఈ కాలం నింపాల్సిన అవసరం లేదు. ఒకవేళ వికలాంగులు అయితే ఫస్ట్ బాక్స్ ఏముంది, ఫిజికల్లీ ఏమైనా హ్యాండిక్యాప్ ఉందనుకో, కాలు కానీ చెయ్యి కానీ ఏమైనా హ్యాండిక్యాప్గా ఉంటే ఆ సంబంధించిన టిక్ మార్కు రైట్ మార్కు చేయాలి. లేదా విజువల్ ఉంది, మన కంటికి సంబంధించినటువంటి ఎటువన్నా మనకు కళ్ళు కనిపించడం కానీ అటువంటి ఎవరైనా ఉంటే ఆ మార్కు అది టిక్ మార్క్ చేయాలి. తర్వాత ఇయరింగ్, చెవులు వినిపించకపోవడం కానీ చెవి లోపం సంబంధించిన సమస్యలు కనుక వికలాంగులుగా ఉంటే ఆ ఇయరింగ్ సంబంధించిన డిజబిలిటీలో టిక్ చేయాలి. తర్వాత మనకి ఏ దానిలో టిక్ చేసినా కూడా మనకు గవర్నమెంట్ మనకు ఏంటంటే ఈ వికలాంగులకు సంబంధించిన ఒక సదరం సర్టిఫికేట్ను జారీ చేయడం జరుగుతుంది. ఆ సదరం సర్టిఫికేట్లో ఎంత పర్సెంట్ వికలాంగులు ఉన్నాడు అనేది తప్పకుండా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ పర్సంటేజ్ని ఇక్కడ మెన్షన్ చేయాలి. వికలాంగులు ఎవరైతే ఉన్నారో, వికలాంగులుగా లేకపోతే ఈ కాలంలో మనం ఎంత కూడా ఈ ఫిజికల్లీ కానీ వేరే విజువల్లీ కానీ ఇయరింగ్ కానీ పర్సెంట్ ఆఫ్ డిజబుల్ కానీ ఇది నింపాల్సిన అవసరం లేదు. తర్వాత Aadhaar number of the candidate. Aadhaar number కూడా చాలా జాగ్రత్తగా నింపాలి. 12 సంఖ్యల నంబర్ ఉంటుంది, 12 అంకెల నంబర్ ఉంటుంది. ఆ 12 కూడా మంచిగా మెల్లగా నిదానంగా ఇక్కడ నింపాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్క బాక్స్లో కూడా క్లియర్గా నింపాలి. తర్వాత next PEN number of the candidate. PEN number అంటే ఏంటంటే పర్మనెంట్ ఎడ్యుకేషన్ నంబర్. ప్రతి విద్యార్థికి కూడా మన పాఠశాలలో పెన్ నంబర్ అనేది అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. పర్మనెంట్ ఎడ్యుకేషన్ నంబర్ అనేది. ఆ పెన్ నంబర్ మనం కనుక తెలియకపోతే మనకు సంబంధిత ఇప్పుడు 5th class ఎక్కడైతే విద్యార్థి చదువుతున్నాడో ఆ పాఠశాల కనుక మనకు ప్రధాన ఉపాధ్యాయులు కానీ కన్సల్ట్ అయితే వాళ్ళు ఆ విద్యార్థికి సంబంధించిన పెన్ నంబర్ని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మనం చాలా జాగ్రత్తగా చూసి నింపాల్సిన అవసరం ఉంటుంది. ఆ పెన్ నంబర్ కనుక తప్పుగా ఉన్నా కూడా మనకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ పెన్ నెంబర్ను కూడా చాలా జాగ్రత్తగా ఇక్కడ హెడ్ మాస్టర్ గారి యొక్క కన్సెంట్ అయిన తర్వాతనే ఇది నింపాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ అనేది అడ్రస్. అడ్రస్ అంటే మన యొక్క విలేజ్ పేరు ఇక్కడ రాసి చేయాలి. విలేజ్ పేరు, మండల పేరు ఇక్కడ మెన్షన్ చేయాలి. ఏ విలేజ్ అయితే ఆ విలేజ్, తర్వాత మండల అయితే ఆ పోస్ట్ అండ్ విలేజ్ పలానా ఊరు, తర్వాత మండలం మెన్షన్ చేయాలి. మొబైల్ నంబర్ 10 అంకెల మొబైల్ నెంబర్ ఏదైతే మనం ఉంటుందో అదే వర్కింగ్లో ఉన్న మొబైల్ నెంబర్ మాత్రమే వేయాలి. ఎందుకంటే మనకు మొబైల్కు ఓటీపీస్ కానీ మెసేజ్ కానీ రావడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే వర్కింగ్లో ఉంటుందో, పనిచేయడం జరుగుతుందో ఆ వర్కింగ్ సంబంధించిన మొబైల్ నెంబర్ని మాత్రమే మెన్షన్ చేయాలి.
నెక్స్ట్ మెయిల్ ఐడి ఉంటే ఇక్కడ మెయిల్ ఐడి మెన్షన్ చేయాలి, లేకపోతే లేదు. Next identification marks of candidate అంటే విద్యార్థి యొక్క పుట్టుమచ్చను చూసేసి ఇక్కడ పుట్టుమచ్చని ఇక్కడ ఎక్కడైతే ఉంటుందో పుట్టుమచ్చ పేరు ఇక్కడ రాయాలి. ఏ ప్లేస్ ఉంటే ఆ ప్లేస్ రాయాలి.
నెక్స్ట్ ఏంటంటే యాన్యువల్ ఇన్కమ్. యాన్యువల్ ఇన్కమ్ అంటే మనకు గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1,50,000 లోపల ఉండాలి. అదే పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షల లోపు ఉండాలి మనకు యాన్యువల్ ఇన్కమ్ అనేది, సంవత్సర ఆదాయము. మనము అప్రాక్సిమేట్లీ ఎంత అయితే గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఎంత రాయాలనో మీకు ఎంత ఆదాయం ఉంటుందో ఆ ఆదాయం ఇక్కడ 1,50,000 లోపల గ్రామీణ ప్రాంతాల్లో నింపాలి. 2 లక్షల రూపాయలు పట్టణ ప్రాంతాలకు సంబంధించిన వారు ఇక్కడ మెన్షన్ చేయవలసిన అవసరం ఉంది. యాన్యువల్ ఇన్కమ్ అంటే తండ్రి గారి యొక్క యాన్యువల్ ఇన్కమ్, విద్యార్థికి యాన్యువల్ ఇన్కమ్ ఎటువంటి ఉండదు కాబట్టి పేరెంట్ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత నేషనాలిటీ అని ఉంది కదా, నేషనాలిటీ అంటే అందరూ కూడా ఇండియన్సే కాబట్టి ఇండియన్ అని ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత రిలీజియన్ ఉంది అంటే ఇండియన్లో ఏ రకమైన రిలీజియన్ అంటే హిందూ అయితే హిందూ, ముస్లిం అయితే ముస్లిం, తర్వాత ఏ క్రిస్టియన్ అయితే క్రిస్టియన్, ఏ మతానికి సంబంధించిన విద్యార్థి అయితే ఆ సిక్కు అయితే సిక్కు, లేకపోతే జైన్ అంటే జైన్, ఏ మతానికి సంబంధించిన విద్యార్థి అయితే అక్కడ రిలీజియన్ ప్లేస్లో ఆ విద్యార్థి యొక్క మతం పేరు ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్, ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఈ విద్యార్థి ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నా సరే, లేకపోతే ఉర్దూ మీడియంలో చదువుతున్నా సరే, ఇంక కన్నడ మీడియంలో చదువుతున్నా సరే, మరాఠీ మీడియంలో చదువుతున్నా సరే, ఏ మీడియంలో చదువుతున్నా సరే ఆ విద్యార్థి కనుక ఏ లాంగ్వేజ్లో ఎగ్జామ్ రాయాలనుకుంటే ఆ లాంగ్వేజ్లో ఎగ్జామ్ రాయొచ్చు, ఆ భాషలో లాంగ్వేజ్ రాయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్న విద్యార్థి కానీ తెలుగు మంచి కన్వీనియంట్గా మన తెలుగు స్పష్టంగా అవగాహన చేసుకోగలుగుతాడు. ఎగ్జామ్ కూడా తెలుగులో రాయాలనుకుంటారంటే తెలుగు మీడియం భాషలో రాయాలనుకుంటే ఇక్కడ తెలుగు అని మెన్షన్ చేయాలి. లేదు విద్యార్థి ఇంగ్లీష్ మీడియం నుండి ఇంగ్లీషే ఫ్లూయెంట్ బాగుంటుందంటే ఇక్కడ ఇంగ్లీష్ అని మెన్షన్ చేయాలి. లేదా ఉర్దూ మీడియం విద్యార్థి ఉంటే ఉర్దూ సంబంధించిన ఇక్కడ భాషను మెన్షన్ చేయాలి. ఇక్కడ ఏ భాషనైతే మనం మెన్షన్ చేస్తున్నామో ఆ భాషలోనే ఆ లాంగ్వేజ్లోనే మనకు ఎగ్జామ్ పేపర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి మన స్కూల్లో చదివే మీడియంకు సంబంధం లేదు. మీరు ఏ మీడియంలో చదువుతున్నా సరే ఇక్కడ ఏ భాష మెన్షన్ చేస్తే ఆ లాంగ్వేజ్లోనే మీకు ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్ అనేది అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. ఆ రకమైన భాషకు సంబంధించిన ఎగ్జామ్ పేపరే మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలామంది పొరపాటు చేస్తారు. ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో చదివే విద్యార్థికి తెలుగు మీడియం అని పెట్టేస్తే వాళ్ళకి తెలుగు కొందరికి అర్థమవుతుంది, కొందరికి అర్థం కాదు, అట్లా కన్ఫ్యూజ్ అవుతుంది. కాబట్టి ఏ మీడియంలో కంఫర్టబుల్ ఉంటే ఆ మీడియం ఇక్కడ మెన్షన్ చేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ విషయానికి వస్తే మనకి ఇక్కడ కింద చూస్తే particulars class third class, fourth class, fifth అని ఒక చిన్న పెద్ద బాక్స్ ఇవ్వడం జరిగింది. ఇవి కూడా మనకి నింపాలంటే తప్పకుండా మనకు థర్డ్ క్లాస్ సంబంధించినటువంటి స్కూల్ పేరు, ఆ స్కూల్ యొక్క జాయినింగ్ డేటు, తర్వాత కావాలి. అదేవిధంగా ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ అంటే మూడు తరగతులకు సంబంధించిన బోనాఫైడ్ ఉంటే ఇంకా మంచిది. మనకు లేకపోతే కనుక మన స్కూల్ పేరు అది మనకు కంపల్సరీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. బోనాఫైడ్ ముందే తెచ్చిపెట్టుకుంటే మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనకు తర్వాత అడ్మిషన్ వచ్చిన తర్వాత వచ్చినా కూడా, సీట్ వచ్చినా కూడా అప్పుడైనా బోనాఫైడ్ కావాలి. కాబట్టి ఒకటే పాఠశాలలో 3, 4, 5 చదివితే ఎటువంటి ప్రాబ్లం లేదు. అదే ఫిఫ్త్ క్లాస్ చదివితే ఫిఫ్త్ క్లాస్ ఉన్న పాఠశాల వాళ్ళ దగ్గర రికార్డు ఉంటుంది కాబట్టి ఇస్తారు. లేదా మూడో తరగతి ఒక పాఠశాల, నాలుగో తరగతి ఒక పాఠశాల, ఐదో తరగతి ప్రజెంట్ ఇంకో పాఠశాల చదువుతుంటే అన్ని పాఠశాలకు సంబంధించిన బోనాఫైడ్ కూడా దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది నింపేటప్పుడు. ఫస్ట్ చూస్తే మనకు థర్డ్ క్లాస్ మాత్రమే చూద్దాం. ఫోర్త్ అండ్ ఫిఫ్త్ సేమ్ ఉంటుంది. థర్డ్ క్లాస్ విషయానికి వస్తే నేమ్ ఆఫ్ the school అంటే మూడవ తరగతి సంబంధించింది. మూడవ తరగతిలో ఏ స్కూల్లో విద్యార్థి చదవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ పిఎస్ గుంటూరు అనుకో, పిఎస్ గుంటూరు అని రాయాలి. లేదా Kakatiya high school, Kakatiya high school, ఏ మన ఏం విలేజ్ కూడా మెన్షన్ చేయాలి. Kakatiya high school Hyderabad for example, లేకపోతే భాష్యం హై స్కూల్ సంగారెడ్డి, లేకపోతే ఎంపీపీఎస్ ఆత్మకూర్ ఏ సంగారెడ్డి డిస్టిక్, అట్లా ఏది ఉంటే అక్కడ స్కూల్ పేరు, అక్కడ విలేజ్ పేరు మెన్షన్ చేయాలి. ఆ థర్డ్ క్లాస్ విషయంలో రెండో కాలం ఏముంది, స్కూల్ లొకేషన్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. రూరలా అర్బన్ అని ఉంటుంది. రూరల్ అయితే గ్రామీణ ప్రాంతం, అర్బన్ అంటే పట్టణ ప్రాంతం. మన సంబంధిత హెడ్ మాస్టర్ గారికి మనం కనుక్కోవాలి ఇది నింపేటప్పుడు, మన పాఠశాల గ్రామీణ ప్రాంతానికి వస్తుందా లేకపోతే పట్టణ ప్రాంతానికి వస్తుందా అని, రూరల్ అర్బనా. చాలామంది ఏంటంటే రూరల్ అర్బన్ కన్ఫ్యూజ్ అయ్యి అర్బన్ పెడితే మనకు ప్రతి జిల్లాలో కూడా 80 సీట్లు మాత్రమే ఉంటాయి. ఆ 80 సీట్లలో 60 సీట్లు ఓన్లీ గ్రామీణ ప్రాంత విద్యార్థులకే, అంటే రూరల్ ప్రాంతంలో చదివే పాఠశాల చదివే విద్యార్థులకే 60 సీట్లు ఉంటాయి. 20 సీట్లు మాత్రం అర్బన్ అంటే పట్టణ ప్రాంతాల్లో చదివే విద్యార్థులకు 20 సీట్లు ఉంటాయి. ఆ 20 సీట్లు కూడా మెరిట్ ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో చదివే విద్యార్థులు కూడా పోటీ పడవచ్చు. దాదాపు 70-80 సీట్లలో 70 సీట్ల వరకు కూడా, అప్రాక్సిమేట్ 70 సీట్ల వరకు కూడా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ మూడో తరగతి గ్రామీణ ప్రాంతమా పట్టణ ప్రాంతమా, అదేవిధంగా నాలుగో తరగతి గ్రామీణమా పట్టణమా, ఐదో తరగతి కూడా గ్రామీణమా పట్టణ, రూరలా అర్బనా, రూరల్ అర్బనా. రూరల్ అంటే గ్రామీణం, అర్బన్ అంటే పట్టణీకరణం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది మనం తప్పు కనుక మెన్షన్ చేస్తే మనకు సీట్ కోల్పోయే ప్రమాదం ఉంటుంది. Next month and year of passing. Third క్లాస్లో ఎప్పుడు జాయిన్ అయ్యిండు, ఏ మంత్లో జాయిన్ అయ్యిండు అంటే అందరు కూడా జూన్ ఆరు జూలైలో జాయిన్ కావడం జరుగుతుంది. జూన్లో జాయిన్ అయితే జూన్ రాయాలి. జూన్ ఇయర్ ఏది ఉంటుంది, month and year of joining అంటే జూన్ ఏ సంవత్సరం అంటే ఆ సంవత్సరం 2013, 2014 ఇట్లా మెన్షన్ చేయాలి. నెక్స్ట్ ఏంది, month and year of passing. Year of passing అందరూ కూడా ఏప్రిల్లో పాస్ కావడం జరుగుతుంది. ఆ ఏప్రిల్లో పాస్ అయిన మంత్ వేయాలి. తర్వాత ఇయర్, ఏ ఇయర్లో ఏప్రిల్ అయితే ఆ ఏప్రిల్లో పాస్ అయిన ఇయర్ కూడా మెన్షన్ చేయాలి. తర్వాత నేమ్ ఆఫ్ the black, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. బ్లాక్ అంటే చాలా మందికి అర్థం కావడం లేదు. బ్లాక్ అంటే మండలం పేరు. ఈ విద్యార్థి అంటే ఈ మూడో తరగతి ఏ మండలంలో చదవడం జరిగింది అంటే ఆ మండలం పేరు స్పష్టంగా మెన్షన్ చేయాలి. ఆ మండలం కూడా మనకు తప్పుగా మెన్షన్ చేస్తే సీట్ అలాట్మెంట్ అప్పుడు మనకు ఏ బ్లాక్ కొన్ని ప్రతి బ్లాక్ కూడా కొన్ని సీట్లు అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. ఆ బ్లాక్ మనకు తప్పుగా మెన్షన్ చేస్తే మనకు సీట్ అనేది రాదు. కాబట్టి మండలం పేరు, బ్లాక్ అంటే మండలం పేరు అని మనకు ఆడ ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు మన మండలం ఏ బ్లాక్ కింద వస్తుందో ఆటోమేటిక్గా వాళ్ళు చూస్తారు. కాబట్టి ఇక్కడ మన ఫామ్లో బ్లాక్ పేరు, మండలం పేరు ఇక్కడ మెన్షన్ చేయాలి మూడో తరగతికి సంబంధించింది. అదేవిధంగా నేమ్ ఆఫ్ the district, ఈ మూడో తరగతి ఏ డిస్టిక్లో చదవడం జరిగింది, ఈ మండలం ఏ డిస్టిక్లో ఉందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేమ్ ఆఫ్ the black ఉందనుకో, ఏదన్నా ఏ విలేజ్ ఉంటే ఆ విలేజ్ పేరు రాయాలి చేయాలి.
మనకు ఏ మండలం ఉంటే ఆ మండలం పేరు రాయాలి. అదేవిధంగా ఇక్కడ name of the district, A district అయితే ఆ డిస్ట్రిక్ట్ రాయాలి. తర్వాత స్టేట్ అంటే అందరూ కూడా తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ అనేది మెన్షన్ చేయాలి. ఇది సేమ్ ఇదే విధంగా నాలుగవ తరగతికి, ఐదో తరగతి కూడా అన్ని విషయాలు పూర్తి చేయాలి. ఐదో తరగతి అంటే ప్రజెంట్ ఐదో తరగతిలో చదివే ఏ పాఠశాల అయితే చదువుతున్నామో ఆ పాఠశాలలో మనకు రికార్డు ఉంటుంది, వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ మనకి ఇక్కడ ఫోర్త్ క్లాస్ మరి థర్డ్ క్లాస్ విషయానికి వస్తే మాత్రం మనకు కొంచెం బోనఫైడ్ ఉంటేనే మనకు అన్నీ కూడా దగ్గర పెట్టుకొని నింపాలి. మనకు నింపడం కుదరకపోతే, కొంచెం ఇబ్బందిగా ఉంటే సంబంధిత హెడ్ మాస్టర్ కానీ లేకపోతే మన ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న హెడ్ మాస్టర్ ఉన్న పాఠశాలలో మంచి సీనియర్ టీచర్ చాలా ఎక్స్పర్ట్స్గా ఉంటారు. వాళ్ళకి ఎవరైనా మనకు సలహా తీసుకొని వాళ్ళతోటే నింపిస్తే మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎటువంటి తప్పులు లేకుండా వాళ్ళు నింపడం జరుగుతుంది. కాబట్టి మీరు ఫిఫ్త్ క్లాస్ ఎక్కడైతే చదువుతున్నారు విద్యార్థి, ఆ విద్యార్థి చదువుతున్న పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు గారు లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులతోటి ఎక్స్పర్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి నింపిపించే ప్రయత్నం చేయాలి రిక్వెస్ట్ చేస్తూ. తర్వాత లాస్ట్ చివరికి వస్తే signature of the candidate. Signature of the candidate అంటే సిగ్నేచర్, విద్యార్థి యొక్క సిగ్నేచరు విద్యార్థితో చేయించాలి. మనం ఎటువంటి పరిస్థితుల్లో పేరెంట్స్ కానీ చేయడానికి వీలు లేదు. ఎందుకంటే హాల్ టికెట్లు అదే వస్తుంది కాబట్టి హాల్ టికెట్లు ఎగ్జామినేషన్ రాసేటప్పుడు యాజ్ it is రెండు సంతకాలు కూడా సిగ్నేచర్లు కూడా టాలీ చేసుకోవడం జరుగుతుంది అక్కడ ఇన్విజిలేటరు. కాబట్టి విద్యార్థి చేతనే మనము ఇక్కడ సిగ్నేచర్ చేయించాలి. తర్వాత next signature of the parent. Parent అంటే మదర్ పేరు, మదర్ సిగ్నేచర్ are లేకపోతే ఫాదర్ సిగ్నేచర్ అని చేసుకోవచ్చు. మదర్ ఫాదర్ లేకపోతే సంరక్షణ ఎవరైతే మనకు పేరు మెన్షన్ చేసినామో వాళ్ళ యొక్క సిగ్నేచర్ ఇక్కడ చేయించాలి. తర్వాత లాస్ట్కి ఇక్కడ హెడ్ మాస్టర్ గారి యొక్క సిగ్నేచరు, అదేవిధంగా ఆ హెడ్ మాస్టర్ గారి యొక్క స్టాంప్ ఇక్కడ వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కింద నోట్ అని ఉన్నది, the above details and candidate are verified from the school records and found correct. ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయని చెప్పాలి. హెడ్ మాస్టర్ సార్ సంతకం చేసి స్టాంప్ వేయాలంటే మనకు మూడవ తరగతికి సంబంధించిన బోనాఫైడ్, నాలుగో తరగతికి సంబంధించిన బోనాఫైడ్ తప్పకుండా వాళ్ళు చూసే మనకి ఇక్కడ వెరిఫై చేస్తారు. ఒకవేళ కనుక 3, 4, 5 ఇదే పాఠశాలలో ఫిఫ్త్ క్లాస్ మూడు తరగతులు ఇదే పాఠశాల చదివితే ఆటోమేటిక్గా అదే పాఠశాల రికార్డు ఉంటుంది కాబట్టి ఎటువంటి అబ్జెక్షన్స్ ఉండవు. మూడో తరగతి, నాలుగో తరగతి వేరే వేరే పాఠశాల చదివితే ఆ పాఠశాల చదివినటువంటి రికార్డ్స్ మనకు బోనాఫైడ్ తీసుకొని వస్తేనే వాళ్ళు సంతకం చేయడం జరుగుతుంది. కాబట్టి 3, 4 అనేది వేరే పాఠశాల చదివితే ఆ పాఠశాలకు సంబంధించిన బోనాఫైడ్ మీరు తీసుకొని రావాలి, ఆధార్ నెంబర్ తీసుకొని రావాలి. అవన్నీ కూడా తీసుకొని వస్తేనే మనకు హెడ్ మాస్టర్ గారు సంతకం చేయడం జరుగుతుంది. లాస్ట్ మనకు ఇక ఫోటో ఉంది కదా రైట్ సైడ్లో, ఆ ఫోటో అనేది ఫోటో మనం పేస్ట్ చేసేసి మనం ఆన్లైన్ ఇంటర్నెట్ సెంటర్కి లేదా మీ సేవ సెంటర్కి వెళ్తే వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసి మనకు ఒక అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిషన్ చేసిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చాలా జాగ్రత్తగా ఫామ్ నింపి మీరు బాగా ప్రిపేర్ చేయించి విద్యార్థికి మంచి సీట్లు సంపాదించి పెట్టాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ కోరుతూ, అదేవిధంగా ఈ అంశం కనుక నచ్చితే కొంచెం వీడియో లెంత్ అయింది కానీ క్లియర్గా చెప్పే ప్రయత్నం చేసడం జరిగింది కాబట్టి ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you one and all. నేను మీ Niranjan Chary.